నేను పిలవను లేవా?
ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్తే మేము సాల్వ్ చేస్తాం కదా, నీ ప్రాబ్లం ఏంటి?
బుల్లు ధర బుల్లు కానీ ఇజ్జ పోతాడు.
నీ నాన్న కాదురా నా నాన్న, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. మా నాన్న జోలికి వస్తే సెంటర్లో తంతా, ఊర్లో తంతా, ఎక్కడ కనపడితే అక్కడ తంతా.
హలో అండి, నమస్తే, welcome back to my video. Ricky గాడు వాడు మాత్రమే ఉండాలట, ఎవరిని రానియట్లేదు. సో ఫన్నీగా అనిపించింది, అందుకని వీడియో క్యాప్చర్ చేసా, మొత్తం చూసేయండి.
బెదిరి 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 ఇగో
ఏమైంది రిక్కీ? ఏమన్నాడు అన్నయ్య?
నేను చెప్పాను మమ్మీ, ఇక్కడ రావద్దు ఎవరంతే.
బెదిరిరా రిక్కి బెదిరిరా ఇగో బెదిరి రిక్కి
నువ్వు ఆగు డాడీ, వాడి సంగతి
బెదిరి
అయ్
చెప్తాను నేను.
రిక్కి బెదిరి ఇగో రిక్కి బెదిరి బుల్లు ధర బెదిరిస్తాను భయపడు.
డాడీ నువ్వు ఊరికే వాడిని రమ్మని పిలవకు డాడీ, మంచిగా ఉన్నది చెప్తాను.
రిక్కి బెదిరి రిక్కి బెదిరి
ఓరే బుల్లెట్గా రావద్దని చెప్తే నీకు అర్థం కారారా, పో ఇక్కడి నుంచి.
మళ్ళీ బెదిరి బెదిరి. సరే పో. అంటే బెదిరిస్తామన్నా అన్నారా? మళ్ళీ బెదిరి. Very good, very good. బెదిరి
డాడీ నువ్వు పక్క పో డాడీ, వాని సంగతి చెప్తాను నేను ఇవాళ.
మళ్ళీ బెదిరి అన్నకి బెదిరి బెదిరి
నువ్వు ఊరికే అన్నా నాకు డాడీ, వాడు నాకు అన్న కాదు ఏం కాదు.
ఉంది నాన్న, నీ దగ్గర రావద్దా బేటా? ఎందుకు, ఏమైంది?
రావద్దని చెప్పానా, రావద్దంతే.
దా నిక్కిదారా
ఏమన్నాడు రా నిన్ను?
నీకు అవసరమా మమ్మీ అన్నీ నీకు చెప్పాలా, నాకు అర్థం కాదు.
ఏమన్నాడు చెప్పు, ఎందుకు అట్లా అంటాను?
బుల్లు దా దా ఇట్రా.
నిన్ను చూస్తున్నాడు.
సరే ఏం రాడలేవు, నేను పిలవలేవా?
ఏంది ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్తే మేము సాల్వ్ చేస్తాం కదా, నీ ప్రాబ్లం ఏంటి?
దా బుల్లు దారా మళ్ళీ వద్దంట బెదిరి.
నీ దగ్గర రావద్దా?
బుల్లు దా
నీకు దండం, వాడు రావద్దు అంతే.
బెదిరి బుల్లు
రే మా డాడీ దగ్గరకు వచ్చావంటే నీ సంగతి చెప్తాను రా బుల్లెట్గా.
బుల్లెట్ రా బుల్లు బెదిరి భయపడ. బుల్లు కానీ ఇజ్జ అయిపోతాడు. బుల్లు ఒక్కసారి చూడరా బెదిరిస్తాడు.
వాడికి అసలు ఉంటే కదా ఫస్ట్ ఉచ్చ పడిపోతుంది బుల్లెట్ గాడికి.
మళ్ళీ ఇటు ఇటు చూడు,
ఏమైంది రిక్కీ, ప్రాబ్లం ఏంటి చెప్పరాదు? రిక్కీ ఏమన్నా అన్నాడా బుల్లెట్ అన్నా?
బెదిరి ఇగో
ఏమన్నాడు బుల్లన్న? ఏమన్నాడు నిన్ను?
నీ నాన్న కాదురా నా నాన్న, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
ఆయ్
సర్లే చూడు
ఓ
మళ్ళీ మళ్ళీ ఇట్లా బెదిరి
మా నాన్న జోలికి వస్తే సెంటర్లో తంతా, ఊర్లో తంతా, ఎక్కడ కనపడితే అక్కడ తంతా.
మళ్ళీ బెదిరి.
వామ్మో, ఇంతగానం ఏమన్నాడు రా నేను అంత కక్ష పట్టినావు వాని మీద? రిక్కీ ఏమన్నాడు నాన్న అంతగానం అన్నయ్య?
డాడ్ నువ్వు సేఫే కదా, నేనున్నా నీకు.
ఆ?
పోయిట్లే పోయి పోయి గుడ్ గుడ్.
పోయిండ్లే, ఓకే. ఏమన్నాడు బేట అంతగానం?
బుల్లుదా పోదా బుల్లు పోదా.
పిలవద్దా? బుల్లుం పిలవద్దా?
బెటరా రిక్కీదా రిక్కీ
బుల్లెట్ నువ్వురా, ఏమన్నావు చెప్పు, సీరి సీరియస్గా చెప్పు వాడిని.
దాచుకున్నాడు.
ఏమన్నావు రా రిక్ బుల్లెట్? చూడు ఏమన్నావు రిక్కిని, ఏమన్నావు చెప్పు. అంతగానం వాడు అంత కక్ష పెట్టుకున్నాడు నీ మీద, ఏమన్నావు?
డబ్బులు తమ్ము
నీకు దండం పెడతా మమ్మీ, నేను వాడిని ఏమనలేదు, వాడే నన్ను అట్లా చేస్తాడు. నేను అసలు ఏమనలేదు మమ్మీ, ఒట్టు మమ్మీ.
ఉచ్చ పోసుకున్నాడు. ఏడువాడు ఏందిరా కింద దాక్కున్నావు? ఎందుకు దాక్కున్నావు? ఆ? భయమవుతుందా? నువ్వు భయపెట్టి భయపడుతున్నావేంట్రా? రిక్కీ దొంగ రిక్కి, దొంగ రిక్కి, దొంగ రిక్కి. వద్దులే వద్దులే, ఓకే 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 వద్దులే.
రిక్కీదారా.
సరే ఫ్రెండ్స్, ఇంకా మా మమ్మీ డాడీ ఇలాగే నన్ను విసిగిస్తూ ఉంటారు. ఆ బుల్లెట్ గానే ఇష్టం వాడికి, నేనంటే అస్సలు ఇష్టం లేదు వీళ్ళకి. అందుకనే నేను ఇంకా ఇక్కడ కూర్చుండిపోయాను. ఇంకా మీరు కూడా మా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. Thank you so much.